ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అక్టోబర్ 16వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దనం మార్కు సువార్త 6వ అధ్యాయము 23వ వచనం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువు చేస్తున్న అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, స్వస్థతలు, దేవుని నామమున దయ్యములను వెళ్ళగొట్టుట అనే దేవుని కార్యములను అప్పుడు నమ్మిన వారు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఎప్పుడైనా నువ్వు విశ్వాసం, నిరీక్షణ, నమ్మకం కలిగి ఉంటే తప్పక నెరవేరును. ఏదైనా కార్యము జరగాలంటే నమ్మకం, విశ్వాసం అనేది ఎంతో ముఖ్యము, ప్రాముఖ్యమై ఉన్నది. అందుకే యేసు ప్రభు కొండ సముద్రం అంటే సూదబజ్జం ఇవి సరైన విశ్వాసం సాధనలకు ఉదాహరణలుగా బోధించి ఉన్నారు. అయితే మన కోరికలు, ఆశలు మనమే నమ్మలేనివిగా ఉంటాయి, అవే అడుగుతాం. కానీ మనము నమ్మిన దేవునికి సమస్తమును సాధ్యమే. సందేహింపక ఆయనను అడిగితే జరుగును అని నమ్మిక కలిగి ఉంటే అడుగుట వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా దయచేసి మనతో వేవేల దూతలు ఉంచి సంరక్షించే దేవుడు ఉండగా మనము దేనికి భయపడాలి? ఎందుకు చింతించాలి? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆమేన్. ప్రార్థన. నమ్మదగిన మా క్రీస్తునాథ, నీ నామమున ప్రార్థించుట ద్వారా ఆశపడినవి మాకు సమృద్ధిగా ఇస్తావని నమ్ముచున్నాము. ఎందుకో మాలో ఇది జరుగునా అనే సందేహము వెంటాడుచు అపనమ్మిక అనే దుష్టశక్తి అవిశ్వాసము వైపు నడుపుచున్నది. నమ్మిక అనే నీ ఆత్మను తోడుగా ఉంచి సమస్తమును సాధ్యము చేసుకోగల విశ్వాసములో మా ఎల్లరినీ నడిపించుము. నీ సముఖమున సాక్షులుగా నిలుపమని వేడుకొనుచున్నాము.
50 రోజులు ఉపవాస దీక్షలను నీ కృపలో ముగించుచున్న నీ ప్రియ దైవజనుడు ప్రవీణ్ కుమార్ గారు సేవను నిండుగా దీవించుము. ఈరోజు అనగా అక్టోబర్ 16న జరుగుచున్న ముగింపు సభను దీవించి ఆశీర్వదించుము. పాల్గొన్న ప్రతి బిడ్డపై ఈ యొక్క కృపవర్షం కుమ్మరించుము. అందరినీ క్షేమముగా నడిపించమని వేడుకొనుచున్నాము.
నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్నా నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములో ఉన్నారో వారిని ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనల వర్షం కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు అనుగ్రహించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున సమస్తమును సాధ్యం చేసుకునగల విశ్వాసమును నమ్మికను, కృపా కటాక్షములను మన ఎల్లరకు సంపూర్ణంగా దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే. నిన్ను పిలచిన దేవుడు నమ్మకస్తుడు, నీ జీవితమంతయు కాపాడును. నిన్ను పిలచిన దేవుడు నమ్మకస్తుడు, నీ జీవితమంతయు కాపాడును. దేవుని నమ్మిన మహిమను చూచెదవు. పునరుత్థానము జీవము ప్రభు యేసు. దేవుని నమ్మిన మహిమను చూచెదవు. పునరుత్థానము జీవము ప్రభు యేసు. లాజరును సమాధి నుండి లేపిన యేసు ప్రభు, నీ మృతమైన దేహమును జీవింపజేయును. లాజరును సమాధి నుండి లేపిన యేసు ప్రభు, నీ మృతమైన దేహమును జీవింపజేయును. నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే. నిన్ను పిలచిన దేవుడు నమ్మకస్తుడు, నీ జీవితమంతయు కాపాడును. నిన్ను పిలచిన దేవుడు నమ్మకస్తుడు, నీ జీవితమంతయు కాపాడును.